Friends, happy Dasara to all. ఈ బొమ్మల కొలువు అయితే మా పాప వాళ్ళ స్కూల్లో పెట్టారండి. హాలిడేస్కి ముందు లాస్ట్ డే సరస్వతి పూజ చేసి ఈ బొమ్మల కొలువు పెట్టి ప్రసాదాలు అయితే పంచారు. అందరినీ అయితే ఇన్వైట్ చేశారు పేరెంట్స్ని. బొమ్మల కొలువు అయితే తెలుగు రాష్ట్రాలలో, కర్ణాటకలో ఎక్కువగా కనిపిస్తుందండి. దసరా నవరాత్రుల రోజులైతే పెడతారు. ఈ బొమ్మల కొలువు అనేది దుర్గాదేవి రాక్షస విజయానికి గుర్తుగా ఈ బొమ్మల కొలువు అయితే పెడతారంట. ఈ ఫస్ట్ స్టెప్లో దేవుడి విగ్రహాలు పెడతారు. దేవుడి విగ్రహాలు అంటే వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, అన్ని బొమ్మలు దేవుడికి సంబంధించిన బొమ్మలు అయితే ఫస్ట్ వరుసలో పెడతారు. సెకండ్ వరుసలో యుద్ధానికి సంబంధించినవి, ఇంకా చెక్క బొమ్మలు, ఏమైనా మట్టి బొమ్మలు ఇలాంటివన్నీ పెడతారు. థర్డ్ వరుసలో అయితే మన ఆధునిక ప్రపంచానికి సంబంధించిన బొమ్మలు అయితే పెడతారు. ఇక్కడ కూడా అలానే పెట్టారు. ఫస్ట్ వరుసలో అయితే దేవుడి బొమ్మలు పెట్టారు. సెకండ్ వరుసలో అయితే చిన్న చిన్న యుద్ధానికి సంబంధించినవి, దేశానికి సంబంధించినవి, లాఫింగ్ బుద్ధ, పెళ్ళి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు, ఇలా అన్ని బొమ్మలు పెట్టారు. థర్డ్ వరుసలో అయితే పిల్లలకు సం ఆడుకునే ఆడుకునే వస్తువులు అయితే పెట్టారు. సరస్వతి పూజ కాబట్టి సరస్వతి పటాన్ని పెట్టి కింద అయితే ప్రసాదాలు పెట్టి పూజ చేశారు.
బొమ్మల కొలువు పిల్లల ఆనందం కోసం పెడతారు. పిల్లలకు కొన్ని మన దేశం గురించి, దేవుళ్ళ గురించి, అన్నిటి గురించి తెలియాలి. ఇప్పుడున్న ప్రపంచం ఎలా ఉంది అని తెలియడం కోసం దానికి గుర్తుగా అయితే పెడతారు, వారి వారి స్తోమతను బట్టి.
మా పాప వాళ్ళ స్కూల్లో అయితే ఇలా డ్రాయింగ్ వేసి అమ్మవారి బొమ్మను, ఏనుగు బొమ్మను వేసి అయితే పెట్టారు. Thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.